జై శ్రీకృష్ణ. యదా హినేంద్రియార్థేషు న కర్మ స్వనుషజ్యతే సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. ఎప్పుడు శబ్దాది విషయములందు కర్మలయందు ఆసక్తి నుంచడో సమస్త సంకల్పములను విడిచిపెట్టును, అప్పుడు మనిషి యోగారూఢుడని చెప్పవచ్చును అని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పెను. ఈ మూడు లక్షణములున్న మనిషికి యోగారూఢత్వము సిద్ధించును. అవే: మొదటిది, ఇంద్రియాలకు సంబంధించిన వింటున్న విషయాల పట్ల, చూస్తున్న విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఉండాలి. ఇంకా రెండవది, ఏ పని పట్లైనా ఇష్టం లేకుండా ఉండాలి. ఇంకా మూడవది, మనస్సులో ఉన్న అన్ని ఆలోచనలను విడిచిపెట్టి ఆత్మపైనే దృష్టిని నిలపాలి. అంటే ఇంద్రియాలకు సంబంధించిన విషయాలపై ధ్యాస ఉన్నవారికి ధ్యానంలో ఏకాగ్రత కుదరదు. అన్ని విషయాలపై విరక్తిని కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనస్సు బయటి విషయాలపైకి పరిగెత్తకుండా అంతర్ముఖమై ఏకాగ్రతతోనే ఉంటుంది. ఇంకా రెండవది, ఏ పని పట్ల అయినా ఇష్టం లేకుండా ఉండటం అంటే మనిషి ధ్యాస అంతా ఆత్మపైనే ఇష్టం ఉన్నప్పుడు ఇంకా బయటనున్న ఏ పని అయినా ఇష్టం అనిపించదు. సాధన పూర్తి అయి ఆత్మ లభించిన తరువాత కొందరు జీవన్ముక్తులు కర్మల పట్ల ఇష్టం లేకపోయినా లోకమునకు సహాయం చేయుటకు మంచి కార్యములను చేస్తూనే ఉంటారు. ఇంకా మూడవది, మనస్సులో ఉన్న అన్ని ఆలోచనలను విడిచిపెట్టి ఆత్మపైనే దృష్టిని నిలపాలి. మనస్సులోని ఆలోచనలు మూడు విధాలుగా ఉంటాయి. అవే చెడు విషయాల గురించిన ఆలోచనలు, మంచి విషయాల గురించిన ఆలోచనలు, ఎటువంటి ఆలోచనలు లేకుండా ఆత్మపైనే దృష్టిని నిలపడం. సాధన చేసేటప్పుడు ముందుగా చెడు ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే మంచి ఆలోచనలు చేయటం మొదలు పెట్టాలి. మంచి ఆలోచనలు మొదలు పెట్టగానే చెడు ఆలోచనలు వాటంతట అవే దూరమవుతాయి. అంటే ధ్యాస మళ్లించాలి. మంచి ఆలోచనలు అంటే లోకానికి మేలు చేసే ఆలోచనలు, దైవానికి సంబంధించిన విషయాలను తలుచుకోవటం వలన ఇంతకు ముందు చేసిన పాపములు తొలగిపోతాయి. మనస్సులో మంచి ఆలోచనలు, దైవానికి సంబంధించిన విషయాలనే తలుచుకోవాలి. ఈ లక్షణములను ఆచరిస్తూ ఉంటే ఆత్మయందు స్థిరంగా దృష్టిని నిలపవచ్చు. ఆత్మయందు స్థిరంగా ఉంటూనే బయటి ప్రపంచంలోనున్న అన్ని విషయాలపై ఆలోచనలు విడిచిపెట్టాలి.